హాయ్ అండి, నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి పాస్తా ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక పెనంలోకి ఒక లీటర్ నీళ్ళు వేసిండానండి. దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసిండాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ పెనం పెట్టి ఈ నీళ్ళల్లోకి హాఫ్ కేజీ పాస్తా వేసిండానండి. ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను. నీళ్ళు ఇంకా తక్కువగా ఉంటే కొద్దిగా నీళ్ళు యాడ్ చేసిండానండి. ఇవి ఉడికేదానికి వేరే స్టవ్ మీద పెట్టి ఒక పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. నూనె కాగిన తర్వాత ఆరు టమోటాలు ఇలా కట్ చేసి వేసిండాను. నాలుగైదు వెల్లుల్లి రెంబలు స్కిన్ రిమూవ్ చేసి వేసిండానండి. ఇప్పుడు దీంట్లోకి ఇవి వేగేదానికి కొద్దిగా సాల్ట్ వేసిండానండి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అంతా కారపొడి వేసిండానండి. కారపొడి చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. టమోటాని ఇలా వేయించుకుంటూనే మనం పక్కన పొయ్యి మీద పెట్టినటువంటి పాస్తా చూద్దామండి. పాస్తా బాగా ఉడికిందండి. ఇప్పుడు ఈ టమోటా కూడా సాఫ్ట్గా ఉడికిందండి. టమోటాను చల్లగా అయ్యేదానికి పక్కన పెట్టుకుందామండి. ఈ పాస్తాను నీళ్లు వేరు చేసుకొని ఇలా గిన్నెలోకి తీసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా సపరేట్గా గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు మనం టమోటా కూడా వేయించుకున్నాం కదండి, అది కూడా చల్లగా అయింది. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని నున్నగా మిక్సీ చేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టి పెనంలోకి రెండు టేబుల్ స్పూన్ అంతా బటర్ వేసిండానండి. బటర్ లేకపోతే నూనె కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోకే రెండు వెల్లుల్లి రెమ్మల్ని స్కిన్ రిమూవ్ చేసి సన్నగా కట్ చేసి వేసిండాను. ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసిండాను. ఒక టీ స్పూన్ ఒరిగానో వేసిండానండి. నేను ఇది పిజ్జా ఆర్డర్ చేసినప్పుడు మిగిలినటువంటి ఒరిగానో దీంట్లో వేసిండానండి. ఐదారు సెకండ్లు లో ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్నాం కదండి, ఆ టమోటా ప్యూరిన్ దీంట్లో వేసి ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే మనం పాస్తా ఉడికిచ్చాం కదండి, దాంట్లో ఉన్నటువంటి నీళ్లు కొద్దిగా వేసి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్ తక్కువగా ఉంటే నేను కొద్దిగా సాల్ట్ వేసిండానండి. దీంట్లోకే మనం ఉడికిచ్చి పెట్టాం కదండి, ఆ పాస్తాను వేసి బాగా కలిపేసేసి దీంట్లోకే రెండు చీజ్ క్యూబ్స్ గ్రేట్ చేసి వేసానండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసి దీన్ని వేడిగా సర్వ్ చేసుకుంటే పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్గా కూడా ఇవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.